కవి పల్లిపట్టు నాగరాజుకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతోంది RS AksharaKshetram. కవితా శీర్షిక మురికి బొమ్మ. రచన పల్లిపట్టు నాగరాజు, పఠనం రవీంద్రసూరి నామాల. శీర్షిక మరొక్కసారి, మురికి బొమ్మ. శుభ్రం చేయాల్సిందేదో శుభ్రం చేయకుండా చేతులు కడుక్కుంటాం, కాళ్ళు కడుక్కుంటాం, కడగాల్సిందేదో మిగిలే ఉంటుంది. చన్నీళ్లతోనో వేన్నీళ్లతోనో తృప్తిగా తలంటు స్నానాలు చేసి ఉతికిన బట్టలు కట్టి వీధిలోకి నడుస్తాం. ఉతుక్కోవాల్సిందేదో రుద్ది రుద్ది శుద్ధి చేసుకోవాల్సిందేదో మిగిలే ఉంటుంది. ఆత్మీయున్నో అవసరమైన వాన్నో వెతుక్కుంటూ వెళ్ళి బయట గుమ్మం కాడే చెప్పులు వదిలి వదలాల్సిందేదో వదలకుండానే మురికి బొమ్మలమై ఇంట్లోకి వెళ్తాం. వేలాడే నవ్వు ముఖం వెనుక అనాదిగా పారే అశుద్ధపు నదిని కనబడకుండా వినబడకుండా మలిన కరచాలనాల మధ్య మనసుని కప్పెట్టి కాలాన్ని మాయ చేస్తూ కాలం గడుపుతుంటాం. ఇల్లు ఊడ్చుకుంటాం, వాకిలు ఊడ్చుకుంటాం, లోపల నిండిపోయిన చెత్తను ఎప్పుడు ఊడ్చుకుంటాం? రచన పల్లిపట్టు నాగరాజు. Happy birthday to you brother.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.